Welcome to NAVADURGA ASTRO. అందరికీ నమస్కారం. రాసి పెట్టుకోండి కన్యా రాశి వారు, రేపటి నుంచి మీ జీవితంలోకి మీ యొక్క నుదుటి రాతను మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అని జ్యోతిష్య పండితుల వారు చెబుతూ ఉన్నారు. మరి రేపటి నుంచి కన్యా రాశి వారి జీవితంలోకి మీ యొక్క నుదుటి రాతను మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవ్వబోతున్నారు, కన్యారాశి గల జాతకులకు ఒక వ్యక్తి వల్ల ఎలా మహర్జాతకులుగా అవ్వబోతున్నారు, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అలాగే దానికంటే ముందు ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు గనక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాల్లో జన్మించిన వారు ఈ కన్యారాశికి చెందినవారు అవుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఇకపోతే కన్యారాశి వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండు కూడా చాలా అటు ఇటుగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే మీకు రిలీఫ్ అనేది లభిస్తుంది. వృత్తి జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా మీ అనుభవానికి వస్తాయి. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనపడుతున్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిగి రావడానికి, మీకు ఆస్తి ఖచ్చితంగా కలిసి రావడానికి అవకాశం కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సరైన సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి దీర్ఘకాలికంగా మీరు ఏదైతే కోరుకున్నారో ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే మీ యొక్క పెళ్లికి సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉంది. కన్యా రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో అవకాశాలను తెచ్చిపెట్టబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతాయి. ఇదెలా సాధ్యమని అనుకుంటున్నారా? ఇంతకుముందు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా ఆ స్త్రీ అంటే ఒక వ్యక్తి వల్ల మీ దశ తిరుగుతుంది అని చెప్పుకున్నది ఈ స్త్రీ వల్లనే. ఆ విధంగా ఈ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా కన్యా రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క జీవితంలోకి అనుకోకుండా ఈ యొక్క లేడీ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు అండగా, తోడుగా, చాలా సపోర్టివ్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీ దశ తిరిగే లక్షలు సంపాదిస్తారట. అదేవిధంగా ఒక్కోసారి మీరు కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఇదంతా కూడా మీ యొక్క తెలివితేటలపైన ఆధారపడి ఉంటుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఈ కన్యరాశి వారి యొక్క లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రెజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాదండి, వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధించే అవకాశం ఉందని జ్యోతిష పండితులు, జ్యోతిష నిపుణులు అందరూ కూడా మీకు సలహా ఇస్తున్నారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ కన్యా రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి కన్యా రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా గుర్తు పెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాం, మీ యొక్క ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. కానీ ప్రతి దానిలో గుర్తుపెట్టుకుని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు చేసే ప్రయత్నాల ద్వారానే ఇప్పుడు మేము చెప్పే అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకునే ఫలితాలు అయితే మీకు లభించవండి. ఇందులో 50% మాత్రమే మీరు పొందబోతున్నారు. కాబట్టి మీరు కనుక 100% మీరు మంచి రోజులు రావాలి కావాలి అనుకుంటే మాత్రం మీ యొక్క ప్రయత్నం, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానికి 100% ఎఫెక్ట్స్ పెట్టండి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అదృష్టాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఇకపోతే ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, కుటుంబపరంగా అన్నీ కూడా అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలను చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతిని సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. తెలివితేటలకు, ప్రజ్ఞా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది.
కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా మీ అనుభవానికి వచ్చి తీరుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది కంపల్సరీ దొరుకుతుంది. కన్యారాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలను వస్తాయి. అదేవిధంగా దాదాపు ప్రతి ప్రయత్నము సఫలమయ్యి తీరుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు మరింత ఆశాజనకంగా మారాలి అంటే మీ సైడ్ నుంచి కూడా కొంత ప్రయత్నం అనేది ట్రై చేయండి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు కూడా అనుకూలమైన సమయమని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఎంత ప్రయత్నం చేస్తే మీకే అంత మంచిది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. అదేవిధంగా ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారులు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. ఇకపోతే మీ తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. అదేవిధంగా శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి మీ యొక్క కన్యా రాశి వారికి. ఇకపోతే ఈ రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో మీకు పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అన్నలు, అక్కలతో సయోధ్య ఏర్పడుతుంది. అదేవిధంగా ఆస్తి సంబంధమైన వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే ఛాన్స్ కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఇకపోతే ఈ విధంగా మీరు రిలీఫ్ పొందడం ద్వారా మీకు అనేక సమస్యల నుంచి మీరు గట్టెక్కుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. ఈ కన్యా రాశి వారికి విదేశీ యానానికి, విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది. వ్యక్తిగత సమస్యల పరిష్కారం కావడం, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావడం, అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరిగి తీరుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగల సామర్థ్యం ఏర్పడుతుంది. కొన్ని సమస్యల విషయంలో ఆలోచన ధోరణి మారుతుంది. ఆత్మవిశ్వాసం మీలో బాగా పెరుగుతుంది ఈ సమయంలో. అలాగే ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతాయి. నిరుద్యోగులకు మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా ఇప్పటి వరకు. రేపటి నుంచి కన్యారాశి వారి జీవితంలోకి నుదుటి రాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, వీరికి ఇక మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, కన్యారాశి గల జాతకులకు ఒక వ్యక్తి వల్ల ఎలా మహర్జాతకులుగా అవుతారు అనేది తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.